నమస్తే, నేను ప్రసాద్. Welcome to Aadhan. దేశవ్యాప్తంగా అనేక రకాలైన పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. అన్ని అంశాల గురించి ఈరోజు మనతో మాట్లాడటానికి ప్రముఖ ఉద్యమకారులు, మేధావి అయినటువంటి chalasani srinivas గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. అందరికీ నమస్కారం.
సార్, ముందుగా ఒక తెలుగువాడిగా మనం మన తెలుగు భాష గురించి ఎంత గర్వపడాలి. అటువంటిది ఇటీవల hyderabad లో మాకు తెలుగు వద్దు, మేము తెలుగు నేర్చుకోము అని చెప్పేసి పిల్లలు కాదండి, తల్లిదండ్రులు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు.
ధర్నాలు.
సో దానిని బట్టి ఏమనుకోవాలి మన భాష పరిస్థితి చెప్పండి
తెలుగు వాళ్ళంటే చేవ చచ్చిన చేతకాని సమాజం అని అనుకుంటున్నట్టున్నారండి.
సార్.
ఉత్తరాది ఆర్య బ్యాచ్ అనుకుంటా ఉన్నారు. చాలా బాధాకరం అది. ఇవాళ ఎంత దుర్మార్గంగా వీడియోలు చేసి ప్రచారం చేస్తున్నారంటే, తెలుగు మీడియం బలవంతాన్ని ఇంపోజ్ చేసినట్టు, మాకు హక్కు లేదా భాష నిర్ణయించుకునే హక్కు లేనట్టు పోస్టర్లు వేసుకుని బయటికి వెళ్ళి ప్రభుత్వ అధికారులను కలిసి వాళ్ళని కన్విన్స్ చేసి ఉత్తరాది అధికారులను కలిసి ఏదో చేసుకుంటా ఉన్నారు. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను, తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న చర్య ఇంతకుముందు కేసీఆర్ గారు అన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న, ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాలు తీసుకున్న చర్యను పూర్తిగా సమర్థిస్తున్నాను. తెలుగు బిడ్డగా కాదు, ఒక మాతృభాషాభిమానిగా ఏ భాషలో ఉన్నా సరే మాతృభాషాభిమానిగా సమర్థిస్తున్నాను. దయచేసి ఆ లిపి లేని ఉత్తర ఆర్య ఇరానీ బ్యాచ్ కూడా విజ్ఞప్తి చేస్తాను. లిపి లేని బ్యాచ్ అది.
సార్.
హిందీ అనే భాష నేను చాలామంది తెలియదండి, నేను చెప్పిన దాన్ని దయచేసి మీరు వెరిఫై చేసుకోండి. హిందీ అనే భాష ఏదైతే ఉందో అది యూరోపియన్ ఇండో భాష, ఇండో యూరోపియన్ భాష, యూరోపియన్ భాష మిక్స్డ్ అండి అది.
ఓకే.
ఇంగ్లీష్ కూడా యూరోపియన్ లాటిన్ భాష.
అవును
వాళ్ళు వచ్చి లిపి లేదు భాష. మళ్ళీ చెప్తున్నాను, చాలామంది అదేంటి మేము ఆ రాసుకున్న హిందీలో అని రాసుకున్నారు. హిందీ భాష సరే, అది హిందుస్థాన్ నుంచి వచ్చిందా పర్షియాలను ఆఫ్ఘన్ మిక్స్ అయిందా అనేది డిఫరెంట్ ఇష్యూ, ఒక పక్కన పెట్టండి అది. ఏ హిందీ భాషకు సొంత లిపి లేదు, నిన్న కాక మొన్న ఉద్భవించింది ఆ భాష. దానికి అద్దెకు తెచ్చుకున్న దేవనాగరి నుంచి అద్దెకు తెచ్చి వాడుకుంటున్నారు. ఉర్దూకు కూడా లిపి లేదు, మెట్ల బ్యారక్స్ పుట్టిన భాష అది.
అవును. ఓకే
దాన్ని అరబిక్ నుంచి తెచ్చుకున్నారు. అంటే వీళ్ళు ఇప్పుడు అరబ్ దేశం వెళ్ళారనుకోండి, నై నహి నకో ఇవన్నీ నడవదు, సలాహ సహరా సహరిహ అంటారు వాళ్ళు.
ఓకే.
ఆ భాష అర్థం కాదు, ఓన్లీ లిపి అర్థం అవుతుంది వీళ్ళకి. అందువలన సరే ఉర్దూని పక్కన పెడదామండి. హిందీ భాష ఇప్పుడు నేను ధర్నా చేసిన మిగతా వాళ్ళు కాదు, తెలుగు వాళ్ళు అనుకు తెలుగు వాళ్ళు కాదు దాంట్లో nine nine point nine percent నాకు తెలిసి తెలుగు భాషను పట్టుకుని నాకు మ్యాండేటరీగా టొలుగు వద్దు అని, టీఓఎల్ఈ టొలుగు, ఎంత హీనభావం అండి, సిగ్గుంది వాళ్ళకి, కనీసం గౌరవం కూడా లేదా?
అవును అవును.
ఇక్కడ తెలుగు నేల మీదకి వచ్చి ఇరవై ముప్పై సంవత్సరాలు ఉండే బ్యాచ్ తెలుగు మాట్లాడటానికి తెలుగు మాట్లాడటానికి అసహ్యం వాళ్ళకి. మీరు కనుక్కోండి, మీరు రేపొద్దున వెళ్ళండి, పది మంది కేబీఆర్ పార్కు ఇంకో చోటకి వెళ్ళండి hyderabad లో, లేదా ఒకటి పది మంది మీరు నడుస్తూ ఉంటారు, ఒక హిందీ ఆయన వస్తాడు, వీళ్ళందరూ వెళ్ళి ఆయన హిందీలో మాట్లాడాలి, క్యా హై నాకు అర్థం కావట్లేదు.
మనం తెలుగులో అడిగినా మనం తెలుగులో అడిగినా వాళ్ళు హిందీలో రెస్పాన్స్ ఇస్తారు.
వాళ్ళు ఇంకోటి కూడా చెప్తున్నానండి, ఇక్కడ ఇప్పుడు తమిళనాడు అది తమిళనాడు వాళ్ళ భాష కాపాడుకుంటున్నారు, కొంత అతి ఉండొచ్చు అతి ఉండొచ్చు.
వాళ్ళు బ్రహ్మాండంగా.
కానీ నేను అడుగుతున్నానండి ఒక మాత్రం, ఇప్పుడు నేను మీరు ఉన్నారు, మీ కుటుంబం వెళ్ళి గుజరాత్లో స్థిరపడింది, మీరు దేశంలో ఉంటున్నారు, దేశాన్ని గౌరవిస్తున్నారు, భిన్న బద్దాన్ని గౌరవిస్తున్నారు, కానీ మీ కుటుంబం అక్కడ వాళ్ళు గుజరాతీ నేర్చుకుంటారు, గర్వంగా ఫీల్ అవుతాం, ఎస్ మేము గౌరవిస్తామండి గుజరాతీ భాష కానీ బెంగాలీని కానీ లేదా మిగతా భాష కానీ గౌరవిస్తాం, మాకు మాకేం ఇబ్బంది లేదు.
అవును, నేర్చుకుంటాం.
అలాంటిది మీరు వచ్చి దశాబ్దాలు స్థిరపడి తెలుగు నేలలో నిలబడి స్థిరపడి వ్యాపారం చేసుకుంటూ మాకు అసలు తెలుగు అక్కర్లేదనే విధంగా వెళ్తే దుర్మార్గంగా జరిగింది. ఇంకోటి కూడా
అక్కడ పెట్టింది తెలుగు మీడియం కూడా కాదు కదా.
అదే చాలామంది ఇట్లా మీడియం అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు వీళ్ళు. ఇంకోటి జరుగుతుంది అంటే తొమ్మిది పదో తరగతుల కోసం అవకాశం ఇవ్వాలన్నారు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, సింగిడి తెలుగు అంటే స్టాండర్డ్ తెలుగు కాకుండా సింపుల్ తెలుగు కింద పుస్తకాన్ని తీసుకొచ్చింది వీళ్ళ కోసం అండి. ఇంకోటి చెప్తాను, మేము అందరం ఉద్యమం చేస్తున్నప్పుడు దాదాపు రెండు దశాబ్దాల పై పైబడి క్రితం ఆ రోజు మంత్రి గారు వెంకటేశ్వరరావు ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళాను. అందరూ ముసలాళ్ళు అందరూ ముసలాళ్ళు కాదండి, తెలుగు భాష మీ జీవితంలో మీకు చారిత్రాత్మక నిర్ణయం తీసుకోండి వెంకటేశ్వరరావు గారు అన్నాను. మంచివాడు, చాలా చాలా హానెస్ట్ మా మంత్రి అండి. ఆయన అన్నాడు, తెలుగు భాషని కనీసం మ్యాండేటరీ అంటే తప్పనిసరి అనేది మాధ్యమంగా చేయాలని మేము కోరుకుంటున్నాం ఐదో తరగతి వరకు, మీకు సాధ్యం కాదని చెప్తా ఉన్నప్పుడు కనీసం ఒక భాషగా కూడా ఒక ఒక సబ్జెక్టుగా ఒక పుస్తకం పెట్టండి, ఆయిల్ నేర్చుకుంటారని చెప్తాం. ఆయన ఆమోదించి మళ్ళీ వెంటనే లక్ష్మీ నరసింహ గారు వాళ్ళ సెక్రటరీ గారు ఉంటే ఆయనతో మాట్లాడి, విద్యాశాఖ సెక్రటరీ ఐఎల్పా ఎల్పాల్ వెంకట సుబ్బారావు గారు అందరితో మాట్లాడినట్టున్నారు. మనం వెసులుబాటు ఇవ్వాలి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకి, అందుకని ఒకటో తరగతి ఇప్పుడు పెట్టి వచ్చే తొమ్మిది సంవత్సరాల్లో మనం దాన్ని దశల వారీగా అమలు చేద్దాం, ఆలస్యం అయిపోతున్నా. మీరు ఇది ప్రభుత్వం అండి, మనం మిగతా దేశంలో ఉన్నాం కాబట్టి ఇతర భాషలకు హిందీ వాళ్ళు అందరికీ గౌరవిద్దాం మనం.
అవును,
వాళ్ళు గౌరవించట్లేదు, వాళ్ళు గౌరవించకపోయినా మన సంస్కృతి మనం గౌరవిద్దాం అన్నారు, ఒప్పుకున్నాను. రెండు వేల మూడులో తీసుకున్న నిర్ణయాన్ని ఎవరు ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత ఇరవై రెండు సంవత్సరాలతో కూడా వద్దంటున్నారు ఏంటండి వీళ్ళు.
అదే కదా.
మేమందరం ముసలి మా అంటే మేము వృద్ధులందరూ వెళ్తే, మిగతా వాళ్ళందరూ వెళ్తే స్కూల్ నుంచి తోసారు రెండు వేల ఏడులో.
ఓకే.
మేము ఇలా సిబిఎస్ఈ సెంట్రల్ బోర్డు స్కూల్లో ఏముంటుందండి, అయోధ్య గురించి ఉంటుంది, ఇంకో దాని గురించి, మా వరంగల్ రామప్ప టెంపుల్ గురించి ఉంటుందా? నడుస్తున్నానండి, మనకు లేదా? సిబిఎస్ఈ అని పిచ్చి పట్టింది, స్టేట్ సిలబస్ తక్కువ. ఎందుకు తక్కువ స్టేట్ సిలబస్? ఇక్కడ ఉన్న ఇక మన లేకపోతే మన జింకలు కానీ మన మన ఇక్కడ సమూహంలో ఏముంటాయో మన స్థానిక పరిస్థితులు కానీ అవకాశం ఉండాలి.
అవును.
ఏంటంటే నాకు అర్థం కాదు. వేలం వేరు దీనికి వెనకమాల ఉత్తర భారతీయ స్కూల్ బ్యాచ్ ఒకటి ఉందండి.
ఓకే.
ఇంకోటి రెండు వేల మూడు వరకు అండి ఇండియాలో ఎక్కడన్నా పర్వాలేదు కానీ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు ఇతర ఎవరన్నా సరే ఆ ఈ తెలుగువాడు కూడా ఆ వీళ్ళు నేర్చుకోకుండా ఇంటర్మీడియట్ వరకు వెళ్ళిపోయే దౌర్భాగ్యమైన పరిస్థితి ఉండేది. ఎలాగంటే ఫస్ట్ అంటే ఇంగ్లీష్ మీడియం అంట, సెకండ్ హిందీ అంట, థర్డ్ అంట విదేశీ భాషలు కాదండి, స్పెషల్ ఇంగ్లీష్ అంట. అది ఎక్కడి నుంచి వచ్చిందో ఇప్పుడు వీళ్ళు అంటే వచ్చినప్పుడు ఉత్తర భారత హిందీ బ్యాచ్ అండి, లిపిలేని బ్యాచ్ వాడు నేను గొడవ చేస్తున్నా. వీళ్ళంట ఇవాళ తెలుగు భాష నేర్చుకోరంట, యూరోపియన్ ఇండి ఇండో భాష ఉన్న హిందీ నేర్చుకుంటారంట, ఇంకొక యూరోపియన్ భాషని ఇంగ్లీష్ నేర్చుకుంటారంట, ఇంకో యూరోపియన్ భాష స్పానిష్ కూడా నేర్చుకుంటారంట, తెలుగు మాత్రం వద్దంట.
ఇట్లా
సడలింపు ఇరవై రెండు సంవత్సరాలతో సడలింపు ఇవాళ. అసలు ఏ నేల ఎక్కడ ఉంటుందండి ఇది సంస్కృతి? అయ్యా గుర్తుంచుకోండి, పదమూడు కోట్ల మంది తెలుగు ప్రజలు ఉన్నాం. మేము రెండు వేల పంతొమ్మిది తర్వాత ఉధృతంగా ఉద్యమం చేసాం ప్రత్యేక హోదా విభజన హామీల కోసం. కానీ తొంభై తొమ్మిది శాతం మీడియా చూపించే వేరే సంగతి. అక్కడ కాలేజీలు పాఠశాలలు కూడా తిరిగాం, విద్యా యువజన సంఘాలన్నీ కూడా వెళ్ళాం. మేము చెప్పి అప్పుడు చెప్పింది మళ్ళీ చెప్తాం, పదమూడు కోట్ల తెలుగు జాతి ఇది. మన లిపి తెలుగు కన్నడ లిపి మనదే, అంటే కన్నడ తెలుగుడి ఒకటే లిపి, భట్టిప్రోలు లిపి, పల్లవ లిపి, ఓల్డ్ పల్లవ లిపి. దీన్ని ఐదు దేశాల్లో మన లిపిని మన లిపి నుంచి ఆ దేశాల లిపిలు ఉద్భవించింది. ఆగ్నేయ దేశాలు, ఇండోనేషియాలో చామ్ అంటే ఆ రోజు చంపా దేశంగా ఉన్న వియత్నాంలో, కంబోడియాలో మోన్ భాష, రామణ దేశము తెలుగు ప్రథమ ప్రథమ విభుక్తిలాగా ఆ రామదేశంలో మోన్ భాష, అనేక భాషలు మనం తెలుగు లిపి నుంచి వస్తే ఈ లిపిలో వాడు వచ్చి ఇండో యూరోపియన్ ఇండో భాష వచ్చి నా నెత్తి మీద తొక్కుతానంటాడు, మీ నెత్తి మీద తొక్కుతానంటాడేంటి?
అదే కదా.
చావ చచ్చిన జాతి అండి ఇది. అది ఎందుకు స్పందించారు? మేము సమావేశం పెట్టాం, అందరం వృద్ధులు మిగతా వాళ్ళు వచ్చారు. తెలుగు ఎందుకు స్పందించారు? తెలుగు జాతి ఒక భాష నశిస్తే జాతి అస్తిత్వం నశిస్తుంది.
అవును,
రెండుగా తెలుగు జాతి రెండుగా వెలుగుదామని చెప్పి మాట్లాడారు కదా దేశపతి శ్రీనివాస్ గారు, రమణాచారి గారు. మీరు ఎక్కడున్నారండి? మీరు రాష్ట్రాలు విడిపోయాం, సరే భౌగోళికంగా విడిపోయాం, మేము తప్పంటలేదు, అయిపోయింది. ఆ రోజు అయిపోయింది ఆల్రెడీ.
విడిపోయిన తెలుగు రాష్ట్రాలు అంటాం కదా సార్.
మీరు బళ్ళారిలో పోయింది, ఆ బస్తర్ పోయింది. బస్తర్ అనే జిల్లా కేరళ రాష్ట్రం కంటే పెద్దదే, వదులుకున్నాం ఈ గొడవలో పడి, తెలుగు గొడవలో పడి వదులుకున్నాం జిల్లాని మనం. కేరళ రాష్ట్రం కంటే ముప్పై ఏడు వేల నూట పద్నాలుగు కిలోమీటర్లు అనుకుంటా, కేరళ రాష్ట్రం దానికన్నా ఆరు కిలోమీటర్లు చిన్నది అనుకుంటా. కేరళ రాష్ట్రం ఇరవై జిల్లాను ఒక జిల్లా ఇప్పుడు దీన్ని నాలుగైదు జిల్లా చేశారు, కోల్పోయాం. బరంపురాన్ని కోల్పోయాం. వరహాగిరి వెంకటగిరి గారు, గిడుగు రామమూర్తి పంతులు గారు, అలాంటి వాళ్ళందరూ ఉన్న గంజాం జిల్లాను కోల్పోయాం.
అవును
అలాగే తమిళనాడులో అయితే చెన్నపట్నం దామర్ల వెంకటాద్రి నాయుడు గారు తండ్రి గారి పేరు చెన్నపరాయుడు మీద పెట్టిన, శ్రీరంగరాయలు సన్నది ఉన్నప్పుడు చెన్నపనాయుడు గారు పేరు పేరు పెట్టిన చెన్నపట్నం కోల్పోయాం. సరే, కెంపరాయలు, కెంప ఆయన కూడా రాయలే, కెంపరాయలు గంగా గౌరీ సల్లాపం రాసిన, తెలుగు యక్షగానం రాసిన కెంప గౌడ గారు, గౌడ గారు అంటే గౌరవాచకం. ఆ ప్రాంతాన్ని, కోలారు ప్రాంతాన్ని కోల్పోయాం. అంటే ఎక్కడ కోల్ పక్కన రాష్ట్రాన్ని కోల్పోయాం అనుకోండి, తెలుగు తగ్గిపోతుంది. ఈ దేశంలో రెండో అతిపెద్ద భాష స్వతంత్రం వచ్చినప్పుడు ఇవాళ నాలుగో భాషగా పడిపోయింది.
అవును,
చేతగా నాయకుల వల్ల, చేతగా ఈ నాయకుల వల్ల అండి. మాట్లాడితే కులగజ్జి మత పిచ్చితో భాషా సంస్కృతిని నాశనం చేసుకున్న చెత్త బ్యాచ్ వీళ్ళు చాలామంది.
ఒక భాషను కాపాడుకోకపోతే ఇంక దేనికి మిగులుతుందండి? అర్థం కాదు. అండమానాలు హలో లక్ష్మణ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వం దగ్గరకు వచ్చి ఈ ఈ ప్రపంచంలో రెండవ అత్యధిక జనాభా, అంటే ఎక్కువ మంది జనాభా అదర్ దాన్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ తర్వాత నివసించే జనాభాగా మనం తమిళనాడు అనుకుంటాం, కానీ అధికారికంగా ఉంది అండమాన్లో. వాడు వచ్చి మా పుస్తకాలు ఇవ్వండి బాబు, మాకు తెలుగు అంటే కూడా ఆడిని అడుగు ఈడిని అడుగు, మరి అందరూ ఒకటైపోతే రెండు రాష్ట్రాలు విడిపోయిన బాగుందనుకున్న సంతోషం. ఎవరు ఎక్కడున్నారు ఇప్పుడు వీళ్ళు?
అసలు
ఎవరుగా ఆ మిగతా భాషలో ఇక్కడ తెలుగు మాధ్యమాన్ని అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అటకెక్కించాడు, నిషేధం పెట్టాడు ఆయన, తప్పు దుర్మార్గం చేశాడు. ఇంగ్లీష్ మాధ్యమాన్ని వద్దంటలేదు, కానీ తప్పనిసరిగా చచ్చినట్టు చదవాలని చెప్తే హైకోర్టు వల్ల కొంత వచ్చినా సరే ఏముండదు. ఇక్కడ తెలుగు మాధ్యమం నిషేధం అంట. ఢిల్లీ స్కూల్స్, మహారాష్ట్రలో, చెన్నైలో, కర్ణాటకలో, ఒడిశాలో, పశ్చిమ బెంగాల్లో తెలుగు స్కూల్స్ నడుస్తున్నాయి ఈ నిషేధం పెట్టిన టైంకి.
అదే కదా
అండమాన్లో తెలుగు స్కూల్స్ నడుస్తున్నాయి. మనబడి ఆయన ఎవరైనా సిలికానాంధ్ర వ్యవస్థాపకులు కూచిభొట్ల ఆనంద్ గారు అమెరికాలో మనబడి నడుపుతున్నారు.
సార్. నాది
దక్షిణాఫ్రికాలో స్థానిక భాష కింద తెలుగుని గుర్తించారండి, దక్షిణాఫ్రికాలో గుర్తించారు. అలాగే అలాంటిది పాండిచ్చేరిలో రెండో అధికార భాషగా ఉంది.
నా.
తమిళ మలే మలేషియాలో తమిళేషన్ అయిపోతున్న మూడు నాలుగు లక్షల మంది ఉన్నారు. ఏందండి నా ఫిజీ దేశంలో మంత్రులు ఉన్నారు తెలుగు వాళ్ళు. ఫిజీ దేశం, ఆస్ట్రేలియాకి న్యూజిలాండ్ పక్కన ఉన్న ఫిజీ దేశంలో తెలుగు వాళ్ళు మంత్రులుగా ఉన్నారు.